మంచిర్యాల జిల్లా కాశీపేట మండల పరిధిలోని గాట్రాపుపల్లి పంచాయతీ పరిధిలో దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ నూతన సున్నపురాయి గనికై భూసేకరణలో భాగంగా ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేసిన ప్రజా అభిప్రాయ సేకరణలో గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో ఏర్పాటు చేసిన సున్నపురాయి గనికి భూసేకరణ చేసినప్పుడు పంచాయతీ పరిధిలో భూములు కోల్పోయిన వారికి పర్మనెంట్ ఉద్యోగాలను కల్పిస్తామని, పంచాయతీ పరిధిలో స్థానిక నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తామని, ఉన్నత విద్యా వైద్యం కల్పిస్తారని ఇచ్చిన హామీని నెరవేర్చకపోగా దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ వలన చుట్టుపక్కల పంచాయతీలకు పొగతో పొల్యూషన్ ఏర్పడుతుందని, గతంలో భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారం కోసం రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న తన భూ రికార్డులో లేదు అని నష్టపరిహారం ఇవ్వలేదని, మరొకరు తన భూమిని దౌర్జన్యంగా 2 ఎకరాల భూమి తీసుకున్నారని యాజమాన్యానికి తెలియబరిచిన వారికి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని చెబుతున్నారని వారందరూ ప్రజా అభిప్రాయ సేకరణలో ఆవేదన వ్యక్తం చేశారు. ముందుగా స్థానికులు, ఉద్యోగులు మంచినీరు, రోడ్లు, విద్య, వైద్యం సమస్యలు ముందుగా తీర్చిన తర్వాతే సున్నపురాయి గనికి పర్మిషన్ ఇవ్వాలని ఉన్నతాధికారులను కోరారు. లేని ఎడల దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ సున్నపురాయి గని నిర్మాణానికి భూమిని ఇచ్చేదే లేదని అన్నారు.
వాళ్ళని ఆర్టీఐ పెట్టాను, మా దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. అసలు అంతెందుకంటే చిన్న క్వశ్చన్, ఈరోజు గింత కూడా ప్లేస్లో ఈ పబ్లిక్ ఏరియా పెడుతున్నారు, పక్కన వేల కోట్ల ఎన్ని 4,000 కోట్ల ప్రాపర్టీ ఓరియంట్ సిమెంట్ పక్కన ఉంది, 210 కోట్ల టీఎస్ఎండిసి మన పక్కన ఉంది. మన పరిస్థితి ఇక్కడ ఎట్టుందండి? కూర్చోవడానికి ప్లేస్ లేదు, గ్రామ పంచాయతీలో చేరలేదు, మన బతుకులు మారలేదు, మనం ఎప్పుడు డెవలప్ అవుతాం చెప్పండి సార్? ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేదు సార్ మాకు ఇంతవరకు. చూడండి, అది పిల్లల లెవెల్లో ఉంది. ఇది టీఎస్ఎండిసి కొన్ని కోట్ల రూపాయలు మధ్యవర్తి ఉండి గవర్నమెంట్కి ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది, డిఎంఏ ఫండ్కి ఇస్తుంది. కానీ 1 MP ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీ మొత్తం కట్టలేదు. ఆ మైనింగ్ వల్ల ఇప్పుడు ఓరియంట్ సిమెంట్ కంపెనీ ఉంది, ఓరియంట్ సిమెంట్ కంపెనీ కూడా ఒకటో ప్లాంట్ అయింది, రెండో ప్లాంట్ అయింది, మూడో ప్లాంట్ అయింది. ఏ ప్లాంట్ కూడా గ్రామ పంచాయతీ అనుమతులు లేవు, గ్రామ పంచాయతీ రిజిస్ట్రేషన్ కూడా లేదు. గ్రామ పంచాయతీకి ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నది, 25 లక్షలు కడుతున్నది. అది ఎప్పుడు 1960లో పాత లెక్కల ప్రకారం కడుతున్నారు. ఇప్పటికి మొన్న వీళ్ళు రీసర్వే చేశారు, అసెస్మెంట్ చేస్తే 1,25,00,000 వచ్చింది. 1,20,00,000 డిమాండ్ నోటీస్ పంపిస్తే కంపెనీకి అందులో నుంచి 25 లక్షల రూపాయలు కడతామని గ్రామ పంచాయతీ తిరుగుతా తీసుకోలేదు. లాస్ట్కు పై ఆఫీసర్ని కమ్మేసి 25 లక్షల రూపాయలు చెక్కుని డిస్ట్రిక్ట్ పోస్ట్ చేశారు. అట్లుంది. ఎందుకు అదే మన గ్రామ పంచాయతీకి 1,20,00,000 రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ ఓరియంట్ సిమెంట్ మనం చెల్లిస్తే ఎప్పటి నుంచి 2016 నుండి ఈ రోజుకి ఎన్ని కోట్లు అవుతుండే?
చెప్పండి మీరే. 15 కోట్లు అవుతుండే. 15 కోట్ల రూపాయలు దేవపూర్ గ్రామ పంచాయతీలో ఉంటే డ్రైన్స్, కమ్యూనిటీ హాల్.
ఇక్కడ బెల్ట్ వేసారు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి. ఇప్పటికీ వాళ్ళు మేము పోతే పోలీస్ పోర్ను పంపిస్తారు. మొన్న ఎస్ఐ సాబ్ సుగా నన్ను పిలిపించిండు. పాని రికార్డ్స్ ఉండంగా సుగా మేము ఇంత కొట్లాడితే మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే వీళ్ళకి లీజ్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మాట్లాడిన పెద్దలు కాంట్రాక్టులు సర్పంచ్లు తీసుకుంటారు, అందు గురించే కంపెనీకి మద్దతు ఇచ్చినట్టుగా వాళ్ళు సుగా మాట్లాడతారు. ఆ విధంగా మాట్లాడకుండా ఫస్ట్ మనకు ఇక్కడ ఎంతమంది భూములు పోయినాయి అనేది తెలుసుకొని ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వలేదు, కోర్టు నుంచి వచ్చినాయి ఉన్నాయి, హైకోర్టు నుంచి సుగా. ఇప్పుడు మేము కొట్లాడుతున్నాం, పాని రికార్డు చూపెట్టినా కానీ ఇప్పుడు వచ్చిన మన హెచ్ఆర్ డిపార్ట్లో ఇచ్చిన
అని చుట్టుపక్కల అంటారు, ఎందుకంటారు? దేవపురం ఎటుపోయింది మరి? మా తమ్ముడు కూడా ఉన్నాడు కదా, అతిథిరావు ఉన్నాడు కదా, మాట్లాడతలేడు. మీరు మాట్లాడే.